రేపే మూడవ కార్తీక సోమవారం కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ తలరాతను మార్చేస్తుంది, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు వెలిగించవలసిన దీపం గురించి తెలుసుకుందాం. రేపే మూడవ కార్తీక సోమవారం కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ తలరాతనే మార్చేస్తుంది, విపరీతమైన ధనయోగం కలుగుతుంది. సోమవారం అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. అందులో కార్తీక మాసం వచ్చే సోమవారం అంటే పరమేశ్వరునికి మహాప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక మాసాల్లో సోమవారాల్లో మూడవ సోమవారం నవంబర్ పద్దెనిమిదవ తేదీన వచ్చింది. ఈ రోజు ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. సకల సంపదలు చేకూర్చే దీపమే ఈ narikela deepam. కొబ్బరికాయతో వెలిగించే దీపమే ఈ narikela deepam. కార్తీక సోమవారం narikela deepam వెలిగించడం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని puranalu వెల్లడిస్తున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలు అన్నిటినీ గట్టెక్కించేలా చేసే దీపం narikela deepam. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఈ narikela deepam వెలిగించి చూడండి. కార్తీక సోమవారం రోజు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. నారికేల దీపాన్ని వెలిగించాలి అంటే పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని కింద ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. దేవతలకే దేవుడైన పరమేశ్వరుడికి మూడు కనులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకి కూడా మూడు కన్నులు ఉంటాయి. కాబట్టి పరమేశ్వరుడికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవుడికి కొబ్బరికాయలు కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికేల దీపాన్ని కార్తీక సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ narikela deepam చాలా శ్రేష్టమైనది. shiva కి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక సోమవారం రోజున కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే కార్తీక మాసం పూర్తయ్యేలోపు నెరవేరుతాయి. అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారాల్లో వెలిగించే నారికేల దీపానికి ఉంటుంది. నవంబర్ పద్దెనిమిదవ తేదీన మూడవ కార్తీక సోమవారం. ఈ రోజున స్త్రీలు శుచిగా స్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తరువాత పూజలు చేసే స్త్రీలు నిండు ముత్తైదులాగా తయారవ్వాలి. ముందుగా మీ పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవాలి. తరువాత శివపార్వతుల పటానికి గంధం బొట్టును పెట్టాలి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, మన పూజా గదిలో ఉండే శివపార్వతుల చిత్రపటానికి కుంకుమ బొట్టును సమర్పించకూడదు. కేవలం గంధం బొట్టును మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ కూడా ధ్యానంలో తపస్సులోనే ఉంటారు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం పెట్టి మాత్రమే పూజించాలి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక సోమవారం రోజు నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్ల పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అందుబాటులో లేని వాళ్ళు తెల్ల జిడె జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, సన్నజాజులు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ శివునికి సమర్పించండి. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో పూజలు చేస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పంతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో అందంగా శివ పార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ పద్మం ముగ్గును వేసి పూజను ప్రారంభించండి. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ముగ్గు పైన ఒక ప్లేటు గాని లేదా ఒక విస్తరాకు గాని పెట్టుకోండి. స్టీల్ ప్లేట్లో మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఈ ప్లేటు పైన మూడు గుప్పుల బియ్యం పోయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పని పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని మనసు లగ్నం చేసి శివునికి నమస్కారం చేసుకుని మీ గోత్రనామాలు మీ సంకల్పం చెప్పుకుని కొబ్బరికాయను పగలకొట్టండి. కొబ్బరికాయలు వలన నీటిలో ఒక గ్లాసులో పోసుకుని పక్కన పెట్టండి. మీ కొబ్బరికాయ రెండు చిప్పలుగా పగలాలి, అంటే సమానంగా పగలాలి అన్నమాట. మూడు కనులున్న కొబ్బరి చిప్పని తీసుకుని పీచు మొత్తాన్ని తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె గాని కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యిని గాని పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెలో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికంటే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా శ్రేష్టం. దీపం వెలిగితే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఈ దీపం వెలిగించాకే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే narikela deepam వద్ద పూలు అలాగే అక్షంతలు వేయండి. కొబ్బరికాయను పగలకొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా కూడా సమర్పించుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగలకొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పకు ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివుని యొక్క నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోవచ్చు. కుదిరితే కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం, లేదంటే మీకు కుదిరిన ఒక్క సోమవారం రోజైనా సరే శివునికి ఈ విధంగా పూజ చేయాలి. శివునికి దీపాన్ని వెలిగిస్తే కుటుంబానికి శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. చూశారు కదండి ఈ నారికేల దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ నారికేల దీపాన్ని ప్రతి సోమవారం రోజు వెలిగించాలి.